జై శ్రీమన్నారాయణ. కనుక లక్ష్మణ, ఇప్పటిదాకా నువ్వన్నావే ఎవరడ్డొచ్చినా చంపేస్తాను అని, అట్లాంటి మాటలు, ఆ క్రౌర్యాన్ని, ఆ కోపాన్ని వదిలేయి. లక్ష్మణ, మనమంతా కలిసి ధర్మాన్ని ఆశ్రయిద్దామయ్యా. నేను అనుభవపూర్వకముగా చెప్తున్నాను, నేను ధర్మాలోచన చేసి ఏ విధముగా అనుసరిస్తూ ఉంటానో నువ్వు కూడా నన్నే అనుసరించవా అని రామచంద్రుడు లక్ష్మణుడితో మాట్లాడి అమ్మతో మళ్ళీ అంటూ ఉన్నాడు. అమ్మా అంటూ దగ్గరికి వెళ్ళి చేతులు దగ్గరగా చేర్చి రాముడు శిరస్సు వంచి ప్రణామము చేస్తూ, అమ్మా నన్ను అడవికి వెళ్ళనివ్వు, నా ప్రాణాల మీద ఒట్టేసి చెప్తున్నా, నా ప్రయాణము సుఖంగా సాగాలని ఆశీర్వదించమ్మా. అమ్మా త్వరలోనే విజయవంతంగా అడవి నుంచి నగరానికి వస్తా, అప్పటిదాకా మాసుచహ ఏడవకు, నీ దుఃఖాన్నంతటిని కూడా శోకః సంధార్యతాం మాతః హృదయే, నీ దుఃఖాన్నంతటిని కూడా నీ హృదయంలోనే బాగా బంధించి పెట్టుకో, ఏడవకమ్మా. అమ్మా నువ్వు, నేను, లక్ష్మణుడు మనమంతా కలిసి నాన్నగారి ఆదేశాన్నే అనుసరించాలమ్మా. అదే సనాతన ధర్మము. అమ్మా ఇదిగో ఇప్పుడే బయలుదేరుతున్నాను. నా అభిషేకము కోసము జరిగినటువంటి ఏర్పాట్లన్నింటిని వదిలేసి బయలుదేరుతున్నా. నా పట్టాభిషేకము కోసము తీసుకొని వచ్చినటువంటి మంగళకర ద్రవ్యాలన్నింటినీ వదిలేసి పెడుతున్నా. అమ్మా నా పట్టాభిషేకము కోసము చేసినటువంటి బ్రహ్మాండమైనటువంటి అలంకారములన్నీ వదిలేసి వెళ్తున్నా. అడవికే వెళ్ళాలి అని దృఢ నిర్ణయం చేసుకున్నానమ్మా నేను అని రామచంద్రుడు తన ధర్మనిష్టని గురించి గంభీరముగా చెప్పేసరికి కౌసల్యాదేవి ఒక్కసారి భయపడి క్రింద పడిపోయి మళ్ళీ తేరుకొని రాముడితో అంటుంది, అమ్మ బాగా దుఃఖిస్తూ, రామా నేను నిన్ను వెళ్ళనివ్వనుగాక వెళ్ళనివ్వను, నువ్వు లేకుండా నేను బ్రతకలేను రామా, నాకు ఈ జీవితంతోనే పని లేదు నువ్వు లేకపోతే, నువ్వు లేకుంటే నాకు ఈ లోకముతో పని లేదు రామా, నువ్వు ఇప్పుడు నా ప్రక్కన లేకుండా వెళ్ళిపోయి తర్వాత నేను పరమపదించిన తర్వాత నాకు నువ్వు చేసేటటువంటి తర్పణాదులతో కూడా పని లేదు రామా.
పై లోకాలలో అమృతము లభిస్తుంది, అమృతము లభిస్తుంది అని అంటారే, అట్లాంటి అమృతము కూడా ఎందుకు పనికిరాదు. నువ్వు నా ప్రక్కన ఉంటే చాలు.
సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.